పెద్దలు చెప్పిన కొన్ని సాంప్రదాయాలు. ఒక్కసారి తాళి కట్టిన తర్వాత దేవతల సాక్షిగా ధర్మపత్నిని స్వీకరించిన తర్వాత లోకంలో ఏ కారణము చేతనైనా దంపతులు విడిపోవడం అన్నది మన భారతీయ సనాతన ధర్మంలో లేదు. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ నుదిటిన కుంకుమ లేకుండా ఉండకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలను కుంకుమ, పసుపు, తాంబూలాలు ఇచ్చి సత్కరించాలి. ఇంటి ముందుకు గోమాత వస్తే ఆహారాన్ని, నీళ్లను ఇవ్వాలి. దేవాలయాలకు వెళ్ళి రాగానే కాళ్ళు కడగరాదు. ఒక ఆకులో వడ్డించిన ఆహార పదార్థాలను తీసి మరొక ఆకులో వడ్డించరాదు. Please like and subscribe.